Hello hi friends, welcome back to my channel. ఈరోజు చిల్డ్రన్స్ డే స్పెషల్గా నేను బోండా చేసిన, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో మొత్తం కావాలంటే కామెంట్ చేయండి. ఇంకోసారి నేను ఎలా చేశానో, ఎలా కలుపుకున్నానో ఈ వీడియోలో ఇంకో వీడియోలో చూపిస్తాను. ఈరోజు చిల్డ్రన్స్ డే స్పెషల్గా మా బాబుకి చాలా ఇష్టమైన బోండా చేసిన. అదే ఇడ్లీ పిండి, మిగిలిన ఇడ్లీ పిండితోనే బోండా చేసిన. హ్యాపీ చిల్డ్రన్స్ డే ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ. ఈ బోండా ఎలా ప్రిపేర్ చేయాలో నేను నైటే కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. మైదా పిండి, ఇడ్లీ పిండి, కొంచెం సాల్టు, సోడా వేయాల్సిన అవసరం లేదు. వాటితోనే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ నేను ఎలా కలుపుకున్నానో, ఎంత పిండి తీసుకున్నాను అనేది కామెంట్ చేయండి. నేను ఇంకో వీడియోలో వీడియో పెడతాను, చూడండి. కాకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఎలా వేసానో మీరు కూడా అలా చే వేసుకోండి. బోండా చాలా చాలా నూనె పీల్చకుండా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. నేను దీని కాంబినేషన్ పల్లి చట్నీ చేసుకున్నాను. పల్లి చట్నీ ఎలా చేసుకోవాలో నేను ఇంకో వీడియోలో చూసి చూపిస్తాను. నేనైతే ఇలా చేసుకున్నాను బోండా చట్నీ అనేది. ఆ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.